శ్రీ గురుభ్యో నమః. Visishtayogi Ekkirala Krishmacharaya మాస్టారి జీవిత చరిత్రను అద్భుతంగా, అత్యంత ప్రామాణికంగా మనకు అందచేయునటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు vichitra vyakthi అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. 18వ ఏట జగన్మాత గాయత్రి ఈకే గారికి ధ్యానములో దర్శనమీయ ఆరంభించినది. అతిలోక సౌందర్యంతో ఆమె రూపము ధగధగా మెరుస్తూ కనపడి ఆయన మనస్సుపై గాఢముద్ర వైచినది. ఆ దేవియే ఆయనకు స్నేహితుడు, క్లిష్ట దశలలో రక్షకురాలు. ఓదార్చే తల్లి మాత్రమే కాదు, వివేకోదయం కలిగించే అధ్యాపకురాలు కూడా అయినది. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న రోజుల్లో గాయత్రీమాతను ఆరాధించటం మరింత తీవ్రమైనది. శుక్రవారం సాయంత్రం నుండి సోమవారం ఉదయం వరకు విశాఖ సముద్ర తీరంలో ఉన్న శాంతి ఆశ్రమంలో గాయత్రీ జపం ఏకధాటిగా సాగినది. ఆ రోజుల్లో నీళ్లే ఆహారం. అంతటి కఠోర దీక్ష. ఆనాళ్లల్లో ఆయన ముఖంలో కానవచ్చే చైతన్య దీప్తి, వర్చస్సు తోటి సహాధ్యాయులకు అచ్చెరువు కొలిపేది. సహజంగా అందమైన ముఖానికి మరింత వన్నె చేకూర్చింది. ఆయన నవ్వులో ఒక అపూర్వ ఆకర్షణ. ప్రేక్షకుల మనస్సులో ఆధ్యాత్మిక ఘంటికలు మ్రోగించేది. ఉపాసనలో ఆయనకు మేరలు లేవు. ఆ దేవి అనుగ్రహం వల్ల బిఏ ఆనర్సులో అగ్రశ్రేణిలో ఉత్తీర్ణులయ్యానని ఆయన అనేవారు. గాఢగఢమైన తపోదీక్ష. 1949 జులైలో గుంటూరు హిందూ కళాశాలలో ఉపన్యాసక పదవి వరించింది. అంటే మాస్టర్ అప్లికేషన్ పెట్టుకోలేదండి, ఆ ఉద్యోగము తనంతట తానుగా వచ్చింది. ఆ సమయంలో స్థానిక థియోసాఫికల్ సొసైటీ వారి ఆహ్వానంపై ఆ ఆవరణలో కృష్ణమాచార్య మహాభారతము మార్మికత అనే అంశంపై ఉపన్యాస పరంపర కొనసాగించారు. ఒకనాడు ఉపన్యాసానంతరము అక్కడున్న గ్రంథాలయం హాలులోనికి వెళ్ళి పరిశీలనగా చూస్తుంటే Blavetskee రచించిన the secret doctrine అనే మహాగ్రంథము కంటపడింది. ఏదో చెప్పలేని ఆకర్షణ. అటనున్న సంఘం సభ్యులను ఆ గ్రంథం ఒక పర్యాయము ఇయ్య వీలున్నదా అని అడుగగా, అది క్లిష్టమైన ప్రౌఢ గ్రంథమని, గౌరవింతుమే కాని దుర్గ్రాహమగుటచే చదువమని చెప్పిరి. అంటే దాన్ని గౌరవిస్తాం కానీ చదవమయ్యా మేము అని చెప్పారటండి. ఎందుకంటే అది అర్థం అవటం కష్టం అని వాళ్ళ ఉద్దేశం. మరునాడు మరలా ఉపన్యాసమునకు రాగా దివ్యజ్ఞాన సమాజ అధ్యక్షులు ఆదర్శ జీవనులు డాక్టర్ ఏఎస్ చలపతిరావు గారు తమను తాము పరిచయము చేసుకొని పూర్వదినము తాము చేసిన ప్రసంగము అద్భుతముగా మహనీయముగా ఉన్నదని అభినందించారు. మిమ్ములను కలియుట మహాభాగ్యము అని పలికిరి. అప్పుడు ఆచార్యుల వారు, మీ గ్రంథాలయములో ఉన్న the secret doctrine ఒక పర్యాయము నాకీయ కుదురునా అని అనిరి. డాక్టర్ గారు వారితో, అది మహత్తర గ్రంథము, మేమెవరము చదువలేదు, మీరు చదువుతామంటే తీసుకొని వెళ్ళవచ్చునని ఆ గ్రంథమును వారి చేతికిచ్చినారు. మహాభాగ్యముగా దానిని స్వీకరించినారు. ఆ రోజు రాత్రే ఆయన ఆ మహత్తర గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టినారు. కొన్ని సాంకేతిక పదముల కారణంగా అది ప్రౌఢముగాను క్లిష్టముగాను అనిపించింది. రాత్రి 1 గంట అయింది. పుస్తకం బల్లపై పెట్టి ఆ వీధి చివరనున్న హోటలుకు కాఫీకై బయలుదేరారు. కాఫీ సేవించి బసకు వచ్చుచుండగా హఠాత్తుగా ఒక వృద్ధుడు కలిసి, నాకేదైనా ఆహారము పెట్టించగలవా, నాకు ఆకలి దహించి వేస్తున్నది అన్నాడు. పరకాయించి చూస్తే ఆయన వేషము అదోలా ఉంది, జుట్టు నరసినది, సిరామరకలున్న షర్టు జేబులో పెన్ను ఉంది. అంతలోనే ఆ vichitra vyakthi మళ్ళీ అడిగినాడు. వెంటనే e.k. గారు తప్పక రండి అని ఆయనను హోటలకు వెంట తీసుకొని చపాతీలు కావాలంటే తెప్పించినారు. ఆయన ఆబగా తింటున్నాడు. ఎన్నాళ్ల క్రితం ఆ మహానుభావుడు కడుపు నిండా భోజనం చేశాడో ఆశ్చర్యం వేసింది. సంభాషణంతా ఆంగ్లంలోనే. తింటూ మధ్యలో ఆ వ్యక్తి, మీరు సీక్రెట్ డాక్టర్ని చదువుతున్నారన్నమాట అన్నారు. అది ఒక షాకులా అనిపించింది. వింతగా ఆయన చూచి, నాకు టీ కావాలి అన్నాడు. సర్వరుతేగా తృప్తిగా పుచ్చుకున్నాడు. ఇరువురు రోడ్డు మీదకు వచ్చారు. ఆ vichitra vyakthi మళ్ళీ సీక్రెట్ డాక్టరీన్ చదివే ముందు భగవద్గీత చదువు అన్నాడు ఆచార్యుల గారితో. ఆశ్చర్యంగా చూచి, తాను భగవద్గీత ఇతఃపూర్వం ఎన్నో మార్లు చదివినానాయే, 700 శ్లోకాలు కంఠపాఠం అని లోపల అనుకుంటుండగానే పూర్వవాక్యాన్నే మళ్ళీ రెట్టించాడు ఆ వ్యక్తి.
ఈ మారు అది ఆదేశంలా అనిపించింది. ఏ అధికారంతో మరలా భగవద్గీత చదవమని చెబుతున్నట్లు? ఇలా ఆలోచనలు ఉన్నాయి నడుస్తుంటే ఆయనకు. సరే అట్లాగే చేస్తానని ప్రక్కకు తిరిగి చెప్పబోయేసరికి ఆ vichitra vyakthi మాయమైనాడు. e.k. గారు భగవద్గీత మళ్ళీ చదవడానికి కృతనిశ్చయులైనారు. వారి కుటుంబం ఆ సమయంలో ఇంట్లో లేరు. ఏకాంతంగా ఒక్కరే ఉంటున్నారు. నడిరేయిదాకా చదువుతూనే ఉన్నారు. ఏదో ఒక అపూర్వమైన ప్రణాళిక వారికి గోచరింపసాగింది. పరమ ఆశ్చర్యం. ఆ మరునాడు అర్ధరాత్రి నిన్న వెళ్ళిన హోటల్కే వెళ్ళినారు. ఆ vichitra vyakthi కనిపిస్తాడేమో అనే ఆశతో కాఫీ సేవించి బయట అటూ ఇటూ తచ్చాడుతుండగా వెనుక నుండి వచ్చి భుజం మీద చెయ్యి వేసి, భగవద్గీత ఎలా ఉంది అన్నాడు ఆ vichitra vyakthi. వెంటనే ఆచార్యుల వారు ఆయన పాదాలకు మ్రొక్కి, నేను మీకెంతో రుణపడి ఉన్నాను. అపూర్వ విషయాలు కనపడ్డాయి గీత చదువుతుంటే. ఇదివరకు చదివినప్పుడు పాండితీ ప్రగల్భత, ఈనాడు అర్థమైంది అనుభూతి. Krishna, అర్జునుడు, సంజయుడు వెలుగులుగా కన్నులకు పొడగట్టినారు. గీతలోని అంశములన్నీ జీవితంలో భాగములుగా దర్శనమిచ్చాయి. ఆనంద స్పర్శ అవిచ్ఛిన్నముగా ఉన్నది. గీతా రహస్యము ఇప్పటికీ కొంత గ్రహించి తిని అన్నారు. ఆ మాటలు విని ఆ వృద్ధుడు, గీతారహస్యము ఇప్పటికీ కొంత గ్రహించావు అనగా తమరు కాఫీ తీసుకుంటారా అని అడుగగా, నేను నిన్ను అడగలేదే అని విషయం మార్చి ఇప్పుడు సీక్రెట్ డాక్ట్రిన్లోని the holy of the holies అను అధ్యాయము చదువు ఒక వారం రోజుల పాటు. అంటే ఆయన చదవమన్న అధ్యాయాలు చదువ ఆరంభించారు. అంటే the holy of the holies అనే అధ్యాయము ఆ గ్రంథంకి మధ్యలో ఎక్కడ ఉంటుందండి. మామూలుగా మనము మొదటి అధ్యాయం నుంచి ప్రారంభిస్తాం కదా, కానీ ఆయన ఏమన్నారు, ఈ అధ్యాయము ఒక వారం రోజుల పాటు చదువు అన్నారండి. చదువుతుంటే బల్ల మీద వస్తువులు కదలసాగినాయి. గది అంతా మంచు పొర క్రమ్మినట్లు అనిపించింది. ఆ పొరల నడుమ నుండి గోపురాలు, దేవాలయాలు, ప్రాకారాలు, విగ్రహాలు, అరణ్యాలు, కొండ గుహలు, సెలయేళ్లు, గ్రీకు దేవాలయాలు, ప్రాతబడ్డ చర్చి, క్రీస్తు, బుద్ధుడు, మేరీమాత, పెద్ద పెద్ద పుస్తకాలు, వాటిల్లోని బొమ్మలు, ఎవరో వ్యక్తులు కనిపించి కరగిపోయి అనుభూతమైనది.
ఎవరెవరో వ్యక్తులు గదిలోకి రావటం పోవటం కనిపించింది. ఎవరు వీరంతా అని ఈకే ఆశ్చర్యపడ్డారు. పిమ్మట ఒక సదవగాహన ఏర్పడ్డది. సీక్రెట్ డాక్ట్రిన్ ప్రణాళిక తెలియవచ్చింది. ఈ గ్రంథ పఠనం పూర్తి అయ్యేసరికి పూర్వం పరిచితుడైన vichitra vyakthi వెతుక్కుంటూ వచ్చి ఇంటిలోనికి ప్రవేశించినాడు. గోడల మధ్య నుంచి, అంటే ఇంటి తలుపులన్నీ వేసున్నాయండి, గోడల మధ్యలో నుంచి ఆయన వచ్చాట. ఇదివరకులా అసహ్యంగా లేడు. నీటుగా మంచి అందంగా ప్రతిభ కొట్టవచ్చినట్లు కనపడుతున్నది ఆయనలో. పరమగురువుల తేజస్సు శతకోటి ప్రభాభాసమానమై దృశ్యమానమైనది. చూడగానే ఈకే నమస్కరించారు. కొంతసేపు ఇరువురు నిశ్శబ్దంలోకి జారిపోయినారు. మరికొంతసేపటికి ఆ దివ్యోన్మత్తత నుంచి లేచి తేరుకొని తమరినేదైనా అడగవచ్చునా అంటే, ఔ తప్పక అడుగు అన్నాడు ఆ వ్యక్తి. అప్పుడు మాస్టర్ అడుగుతూ ఉన్నారు, మీరు గోడ మధ్య నుంచి ఎట్లా రాగలిగారు అంటే ఆ vichitra vyakthi అంటున్నారు, నీవు రావచ్చు. నిజమా? నిజమే, నా సన్నిధిలో నీవు రావచ్చును. మన ఇద్దరికీ నడుమ అడ్డంగా మంచం ఉంది చూశావు, అందులో నుంచి నీవు రావచ్చు అంటూ e.k. గారి కళ్ళల్లోకి చూచినాడు ఆ వ్యక్తి. ఈయనకు ఆశ్చర్యం వేసింది. మళ్ళీ ఇద్దరూ కొంతసేపు మౌనం. ఆ తర్వాత మాస్టర్ అంటున్నారు, నన్నెందుకు ఇట్లు అనుగ్రహిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు అనగా ఆ vichitra vyakthi చెప్తున్నారండి, నీవు ఒక కార్యక్రమానికై ఎన్నిక చేయబడ్డావు. నీ పవిత్రత జగన్మాతకు ఆనందాన్ని కలిగించింది. నీ నుండి దివ్యశక్తులు పరమగురువులు పనిచేస్తున్నారు. ఆ ప్రణాళిక ఎప్పటికప్పుడు నేను వెలువరిస్తుంటాను. ఇది 3 దశాబ్దాల పాటు జరిగే శ్రమతో కూడిన పని. ఇది పూలబాట కాదు. త్రోవలో ఎన్నో ఆటంకాలు, అవరోధాలు. నీకు ఇష్టమైతే ఈ కార్యరంగంలో దిగు. అయితే ఒక మాట, ఒకసారి అంగీకరించి దిగితే తర్వాత కాదనటం వీలు కాదు. కత్తి మీద నడక సుమా, ఎన్నో సమస్యలు ఎదురవుతాయి అనగా మాస్టారు వెంటనే సిద్ధమేనండి అన్నారు.
అప్పుడు vichitra vyakthi అంటున్నారు, తొందరపడకు, ఒక వారం గడువు, ఆలోచించు. జగన్మాత ప్రేరణ నీకుంది, నీకొక వృత్తి, సంసారం ఉంది, సుఖంగా ఉన్నావు, నీవు ఇష్టపడితే ఈ గోదాలో దిగు అంటూ ఆ దివ్యపురుషుడు అంతర్ధానమై ఒక వారం తర్వాత మళ్ళీ వచ్చాడు. అప్పుడు ఈ vichitra vyakthi అడిగాడు, సిద్ధంగా ఉన్నావా? అప్పుడు మాస్టర్ అంటున్నారు, చిత్తం, సిద్ధంగా ఉన్నానండి. ఈ రకంగా వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సంభాషణని ఇచ్చారండి. ఆ తర్వాత రచయిత అంటున్నారు, ఈ రకంగా 1953లో ఆరంభమై 30 ఏళ్ళు అవిచ్ఛిన్నంగా ఆ ప్రణాళిక పనిచేసింది. అధ్యాపనం, రోగ నివారణ, కొన్ని వేల కుటుంబాలకు మార్గదర్శనం చేసి తన వెంట నడిపింపచేశారు. e.k గారికి ఎప్పటికప్పుడు కార్యాచరణ ప్రణాళిక అంతరంగంలో ద్యోతకమయ్యేది. ఆచరణకే అంకితమైన మహావ్యక్తి. ఈ vichitra vyakthi e.k గారింటికి వచ్చేవాడు. ఆయనతో పాటే ఇంటి పనులలో పాల్గొనేవాడు. e.k గారితో పలహారాలు సేవించేవాడు. వివరాలు అడిగితే ఎప్పుడూ చెప్పలేదు. ఈ vichitra vyakthi బొంబాయిలో రోగులకు మందులు ఇచ్చేవాడు. ప్రజల సమస్యలకు పరిష్కారాలు చెప్పేవాడు. 6 నెలలకో 10 నెలలకో అంత దూరం నుంచి e.k గారింటికి వచ్చేవాడు. ఆ మహాపురుషుని భారతదేశ నగరాలలో కొంతమంది ఎరుగుదురు. విచిత్రమేమిటంటే ఏ ఒక్కనికి ఆయన పేరు వివరాలు తెలియకపోవటం చిత్రంగా కనిపిస్తుంది. ఎవరిని ఏది అర్థించడు, ఏమీ కోరడు. e.k గారింటికి ఆయన వచ్చినప్పుడు పైథాగరస్ గురించి ప్రస్తావన తేగా ఆయన స్థాపించిన పీఠాలు, చేసిన క్రతువులు, గుప్త గణిత శాస్త్ర విజ్ఞాన విశేషాలు, వింతలు, ప్రజ్ఞామయ విశేషాలు, ఇట్లా గంపెడు విషయాలు వివరించినాడు. e.k గారు పైథాగరస్ విజ్ఞాన గ్రంథాలను కోరగా 33 సంపుటములు తెచ్చి ఇచ్చినాడు. e.k వాటికి ప్రతులు వ్రాసికొని తిరిగి ఇచ్చేశారు. ఒకమారు the master the Count de Saint Germain వారిని గురించి ప్రశ్నింపగా అతి తక్కువ సమయంలో ఆ మనిషి వ్రాసిన the Holy Trin Sophia 2 సంపుటాలు తెచ్చి ఇచ్చినాడు. పూర్వంలాగే ప్రతులు వ్రాసికొని తిరిగి ఇచ్చి వేయుట జరిగింది.
ఇట్లా ఎన్నో మహాగ్రంథాలు ఈకే గారికి ఆ vichitra vyakthi తెచ్చి ఇచ్చినాడు. ఒకమారు ఎక్కడ నుండి ఈ గ్రంథాలు సేకరిస్తున్నారని ప్రశ్నింపగా ఆయన వివరాలు చెప్పలేదు. అనంతర కాలంలో కృష్ణమాచార్యను ఆ గ్రంథాలయ సభ్యునిగా చేసినాడు. ఆ మహనీయుడు ప్రాచీన జ్యోతిష విజ్ఞానము, శరీరశాస్త్రానికి జ్యోతిర్విద్యకు గల అనుసంధానము, ప్రాచీన ఔషధ విజ్ఞానము, స్వస్థవృత్తము మున్నగు మహత్తర విషయాలు ఈకే గారికి అనుగ్రహించినాడు. ఆయన మాత్రము అతి నిరాడంబరుడు. ఒకమారు కృష్ణమాచార్య ఇట్లా అన్నారు: నాకు దైవికముగా తారసిల్లిన కొందరు మహాత్ములను పరమగురువులుగా అర్థము చేసుకొని వారిని ఆదర్శముగా చేసుకొంటిని. అట్టి వారిలో ఈ vichitra vyakthi ఒకరు. ఆ మహానుభావుడు మరికొన్ని అంశములను ఆయనకు బోధించుచు ఒక సంకేతమును తెలిపెను. ఆయన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి. ఏమిటవి? ఇక్కడ పాయింట్స్ వైజ్గా ఇచ్చారు మనకి రచయిత. ఒకటి, ఆ సంకేతపు బొమ్మను కాగితముపై గీసి దానిని నమస్కరించి సీక్రెట్ డాక్ట్రిన్లో ఉంచి ఆ గ్రంథమును చదువ మొదలిడవలెను. అంటే మాస్టర్కు ఆయన ఇచ్చినటువంటివండి. ఏ రోజు డైరీ వ్రాయవలెను. ఆ తర్వాత మనస్సునందు భాసించిన విషయాలు ఎప్పటికప్పుడు ఆచరణలో పెట్టవలెను. ఆ తర్వాత పాయింటు, స్వప్రయోజనమునకై ఎవ్వరిని దేనిని గురించి అర్థించరాదు. ఆ తర్వాత పాయింటు, నన్ను గురించి ఇంకొకరు ఏమనుకొనుచుండిరి అను ప్రశ్న పుట్టరాదు. నెక్స్ట్ పాయింటు, జ్యోతిష సాముద్రిక తంత్రశాస్త్రములను అధ్యయనము చేయవలెను. నెక్స్ట్, తనతో ఎవరు మాట్లాడుచున్నను దైవవాక్కు కోసమై ఆ మాటలను వినవలెను. ఆ తర్వాత పాయింటు, ఎదుటివారితో మాట్లాడునప్పుడు వారిని దైవముగా ఆరాధింపవలెను. ఇట్లా 8 పాయింట్లు ఇచ్చారండి. నాటి నుండి e.k గారు పైవాక్యములే అనుశాసనములుగా జీవితాదర్శములుగా చేసుకొని జీవితమును అట్లా తీర్చిదిద్దుకొన్నారు. చిత్రమేమిటంటే ఆ vichitra vyakthi తన అనుమతి లేనిదే తమ మధ్య జరిగిన సమావేశములను ఎవరితోనూ చెప్పవద్దని అనుశాసించినా ఒక పర్యాయం ఈ విషయాన్ని కాదని మరొకనితో చెబితే e.k గారు శిక్ష అనుభవింపవలసిన వారైనారు. దానితో జీవితంలో మరెప్పుడూ నియమోల్లంఘనం చేయలేదు. అప్పటి నుండి కృష్ణమాచార్యకు ఎప్పుడూ మహాత్ముల దర్శనం లభిస్తూనే ఉంది.
ఆయన ఎక్కడ ఏ ప్రదేశమందు ఉన్నా పుణ్యపురుషుల దర్శనం కలుగుతూ సలహాలు పొందుతూ ఉండేవారు. వేదమంత్రాలు, జ్యోతిషము, Blavetskee రచనల లోతుపాతులను ఆ మహానుభావులు వెలువరించటం జరిగేది. ఒకమారు master E.K గారు ఇట్లా అన్నారు: అట్టి మహాత్ములు తొమ్మండుగురితో నేటికి నాకు పరిచయమున్నది. పలుమార్లు వారి దర్శనము కలుగుచునే ఉండును అన్నారటండి మాస్టారు. మరొక ఉదంతాన్ని ఉటకించి ముగిస్తాను. జర్మన్ దేశీయులైన ఊస్లే దంపతులు 1-6-1972న కృష్ణమాచార్యను దైవికంగా కలిసికొనుట సంఘటించినది. ఆమె తెలియని గ్రంథమును రచించుచుండెను. ఆమె ఏదో గ్రంథాన్ని రాస్తోందండి, ఆమెకే తెలీదు. ప్రతిదినము కొన్ని గంటలు అట్లే తెలియకుండా గ్రంథరచన సాగెను. ఆచార్యుల వారిని కలియుసరికి అది కొన్ని వందల పుటల గ్రంథమైనది. రచన జర్మనీ భాషలో. తాను రచించిన గ్రంథమును ఆమె e.k గారికి సమర్పించినది. నేను కొన్ని పుటలు పరిశీలించి తిని, మాస్టర్ అంటున్నారండి, నేను కొన్ని పుటలు పరిశీలించి తిని, జర్మన్ తెలియదు, అస్పష్టముగా బోధపడినది. ఆ వెనువెంటనే నేను ఆమెను మెల్లగా చదువుమని ఆమె మనస్సుతో సంబంధము పెట్టుకొంటిని. గమనింపక ఒక అజ్ఞాత గురువు దూరమందుండి ఆమె ద్వారా శాస్త్రగ్రంథమును వెలువరించుచుండెనని నాకు అవగతమైనది. ఆ సంగతి తెలిసి ఆమె బ్రహ్మానందపడినది. ఆచార్యుల వారి సాయమును అర్థింపగా ఆమెకు మాట ఇచ్చి తనను ప్రశ్నించి సమాధానములు పొందుటకు మార్గములను బోధించిరి. ఆమె ఆ గురువును గూర్చి e.k గారి నుండి తెలిసికొన కోరినది. ఆచార్యుల వారు ఆ రాత్రి అంతా ధ్యానములో మునిగినారు. చైనాలో లాసా ప్రాంతమున ఫన్లాక్ అను గుప్తనామముతో పరమగురువు ఒకరు ఒక కొండపై వసించుచుండెను. ఇది కొన్ని వేల సంవత్సరముల క్రిందట. ఇన్ని జన్మలలోనూ అదే గుప్తనామము. ప్రస్తుతము ఆయన టిబెట్టులో ఉన్నాడు. బంగారు ఛాయ, పుట్టి మనిషి. ఆయన తన ఉపదేశములను జెనీవా పట్టణములో ఒకరికి, కాలిఫోర్నియా సమీపమున ఒక కుగ్రామములో మరొకరికి, ఇరాన్లో ఇంకొకరితో చెప్పుచున్నాడు. జెనీవా వనితయే ఈ ఊఫ్లే.
ఈమెకు త్రికరణ శుద్ధి, ఆత్మసమర్పణ పుష్కళముగా ఉన్నవి. కానీ శాస్త్రాంశములను సంకేత రూపమున గ్రహించి ఇతరులకు విప్పి చెప్పగల మానసిక శక్తి కొన్ని కారణముల వల్ల కొరవడి నీరసించినది. పై వృత్తాంతమంతయు తనకు పరిచితములైన vichitra vyakthi వలన స్పష్టమైన భాషలో వివరింపబడినదని తానా వృత్తాంతమంతయు యథాతథముగా టైపు చేసి మరునాడు ఊప్లే దంపతులకు e.k. గారు ఇచ్చినారు అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో ఆల్బర్ట్ సెసీతో అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.